Bigg Boss హౌస్లో ప్రెజెంట్ జరుగుతున్న లైవ్ కోసం మనం మాట్లాడుకున్నట్లు అయితే ఒకవైపు గార్డెన్ ఏరియాలో శివాజీ, పల్లవి ప్రశాంత్ ఎవరు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు నెక్స్ట్ ఏం టాస్క్ జరుగుతుందా అని. ఇక్కడ అమర్దీప్ మాత్రం తన కెప్టెన్ కావడంతో ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఉంటాడు. మరొక వైపు శోభా శెట్టి అయితే ప్రియాంకతో కలిసి మేకప్ అవుతూ ఉంటుంది. తన కాస్ట్యూమ్స్ కోసం తను రెడీ అయ్యే విధానం కోసం అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అంతలోనే నాకు ఆకలిస్తుంది, ఒక గుడ్ ఎక్స్ట్రా అడుగుదాం అనుకుంటే ఆ స్పై బ్యాచ్ వాళ్ళు ఎక్కడ మన మీద అటాక్ చేస్తారని భయమేస్తుంది. ఇక్కడ ఏం చేయాలన్నా సరే వంద సార్లు ఆలోచించాల్సి వస్తుంది అంటే అవునవును ఏం చేద్దామన్నా సరే వాళ్ళన్నీ పాయింట్ చేస్తారు అంటూ ప్రియాంక కూడా మాట్లాడుతుంది. అసలు విషయానికి వస్తే వీళ్ళే అటాక్ చేస్తారు ముందుగా, అలాంటిది వీళ్ళ రివర్స్ స్పై బ్యాచ్ కోసం అయితే డిస్కస్ చేస్తూ కనిపించడం అనేది ఒక జోక్ అని చెప్పాలి. మరోవైపు అమర్దీప్ యావర్తో కలిసి టాస్కుల కోసం మాట్లాడుతూ ఉంటారు. ఏ సీజన్లో కూడా లేదు, ఈ సీజన్లో మనము అన్ని టాస్క్లు ఒకే రోజులో పది టాస్కులు కంప్లీట్ చేసామంటే మామూలు విషయం కాదురా అంటూ మాట్లాడుకుంటారు. అయితే ఇప్పటి వరకు టాస్క్లో జరిగిన గొడవలు వాటి కోసం అయితే కంటెస్టెంట్స్ ఏమీ డిస్కస్ చేసుకోకుండా వాటన్నిటిని పక్కన పెట్టి ప్రజెంట్ అయితే నార్మల్గా హౌస్మేట్స్ అందరూ సరదాగా కనిపిస్తున్నారు. మరి ఇలా ఉండడంపై మీ అభిప్రాయం ఏంటి లైవ్ పే అనేది తప్పకుండా కామెంట్ చేయండి.